సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
విజయనగరం జిల్లా కొత్తవలస మండలం గనిశెట్టిపాలెంలో కరాటే కల్యాణి ఆందోళనకు దిగారు. కబేలాకు వెళ్తున్న గోవులను పట్టుకుని పోలీసులకు అప్పగిస్తే వారు గోశాలకు తరలించకుండా తిరిగి గోభక్షశాలలకు పంపిస్తున్నారని నిరసన చేపట్టారు. వెంటనే కబేలాలను సీజ్ చేయాలని డిమాండ్ చేస్తూ రోడ్డుపై బైఠాయించారు. ఇంతకు ముందు పట్టుకుని అప్పగించిన గోవులు ఎక్కడ ఉన్నాయో చెప్పాలని నిలదీశారు. శనివారం అరవై గోవులున్న లారీని గోశాలకు పంపిస్తున్నామని పేర్కొని తరలిస్తుండడాన్ని తెలుసుకున్న కరాటే కల్యాణి గనిశెట్టిపాలెం గోశాలకు వచ్చి పరిశీలించారు. గోవులు లేకపోవడంతో నిరసన తెలిపారు. కబేలాలను సీజ్ చేసే వరకు తాను కదలేది లేదని రోడ్డు మీద బైఠాయించారు. నక్కపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గోవులను పట్టుకోగా అవి ఇక్కడకు సంరక్షణ కోసం పంపించినట్టు పోలీసులు చెప్పారని, ఇక్కడకు వచ్చి చూస్తే ఒక్క గోవు కూడా లేదని ప్రశ్నించారు. ఇప్పటి వరకు గోశాలకు ఎన్ని గోవులు తరలించారు, వాటి రికార్డులు చూపించాలని డిమాండ్ చేస్తూ కొత్తూరు గనిశెట్టిపాలెంలో సబ్బవరం మండలం మొగలిపురం వద్ద గల గోశాలలు నకిలీవని ఆరోపించారు. కబేలాలు నిర్వహిస్తున్న వారు పోలీసులకు కుమ్మక్కయ్యారని మండిపడ్డారు.
ఆ రికార్డ్స్ కావాలి. ఇక్కడికి వచ్చిన గోవుల తాలూకు రికార్డులు ఎక్కడికి వెళ్తున్నాయి, ఎక్కడ స్లాటర్ హౌస్కి వెళ్తున్నాయి, ఇది గోశాల లేకపోతే గోభక్షకశాల, గోవధశాల నాకు కావాలి. నేను హైదరాబాద్ నుంచి గోవు ఉండు కూడా నేను ఆపరేట్ చేసి పంపిస్తున్నా ఇక్కడికి. లాస్ట్ మంత్ పంపించి నువ్వు పంపించలేదు. మళ్ళీ ఇక్కడ ఏమైంది? నేను ధర్నా చేస్తానంటే ఏంటంటే ధర్నా చేస్తాను.
గులిపల్లిలో ఉందంట.
మరి ఇదేంటిది?
ఇది డమ్మి.
ఇది డమ్మీ అయితే ఎందుకు ఇక్కడ తెచ్చారు పోలీసులు? పోలీసులు ఇక్కడికి ఎందుకు పంపించారు? నేను నా దగ్గర రికార్డు ఉంది.
వాళ్ళు వీళ్ళు కలిపి వ్యాపారం చేస్తున్నారు. ఇంకేముందా?
ఏదండి రికార్డు? ఇప్పుడు మీకు వినిపిస్తాను వినండి. నేను ఆయనకి ఏం చెప్పాను సీఏ గారు, నేను మీకు పంపిస్తున్నాను వినండి ఒకసారి కావాలంటే. ఇక్కడ నేను ఆయనతో చెప్పిన మాట నేను ఏమైనా కోల్పోయాను.
వాళ్ళ.
కానీ రెండు మూడు సార్లు కాల్ చేశాను, రెండు మూడు సార్లు బళ్ళు వచ్చాయని. సార్ మీ దగ్గర నెంబర్ నా దగ్గర ఉందని ఆలోచించాను. రెండు మూడు సార్లు ఇంతకు ముందు కూడా చేస్తున్నాను సార్. నేను నక్కలు దాటుతుంది సార్, సార్ రణస్థలం దాటుతుంది సార్, అందరికీ ఫోన్ చేస్తున్నాను. డిఎస్పీ గారు కూడా చేస్తున్నాను లాస్ట్. నేను కరాటే కళ్యాణి సార్, నేను మూవీ ఆర్టిస్టు, హిందూ యాక్టివిస్టు, నేను బీజేపీ ధార్మిక లీడరు. నేను రమ్మంటే ఇప్పుడు వస్తాను. పక్కన విజయనగరం దగ్గర ఉన్నాను, వంద కిలోమీటర్లు ఎంతసేపు రాను, గంటన్నరలో వస్తాను. కానీ కొత్త వాళ్ళు తెలియదంటే మాత్రం సార్ ఈ రోజు నేను పెద్ద ధర్నా చేస్తాను. మళ్ళీ కొత్త వలస పంపించారు కదా. మిమ్మల్ని బెదిరించారు సార్, మా మా రైట్స్ మేము అడుగుతున్నాం సార్. మీరు మమ్మల్ని బెదిరించి సార్ చాలా మంది, చాలా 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 స్టేషన్ అదవుతుంది సార్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.